హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వాస్తుశాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉందండి. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాం. అలాంటి ఉప్పుతో ఈరోజు రెండు పరిష్కారాలు అనేవి మనం ఒక మూడు పరిష్కారాలు ఉప్పుతో చేసుకుందామండి. అసలు ఉప్పు అనేది ఎందుకు మనం ఎక్కువగా ఉపయోగిస్తాము, ఉప్పు నెగిటివ్ బై పాజిటివ్ ఎందుకు వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అనమాట. ఉప్పుతో చాలా పరిహారాలు ఉన్నాయండి. మనము ఉప్పుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాం. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా ఉంటుందండి. కాబట్టి మనం ఉప్పుతో మూడు పరిష్కారాలు ఇప్పుడు చేసుకుందామండి. ఈ పరిష్కారాలు ఏమిటనేది నేను ఇప్పుడు చెప్తాను. మనం ఇలాంటి మట్టి కుండలు ఒక రెండు తీసుకోవాలండి. పెద్ద సైజు అయినా తీసుకోవచ్చు, మీకు వీలుని బట్టి చిన్న సైజు కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇలాంటి మట్టి కుండలు మనము ఇలాంటివి రెండు తీసుకోవాలన్నమాట. రెండు తీసుకొని మనము దొడ్డుప్పు అంటాం కదండి, మనకి ప్యాకెట్ల రూపంలో కూడా దొరుకుతుందండి. ఇవి తెచ్చుకొని కల్లుప్పుని ఈ రెండు కుండల్లో నింపుకోవాలి. స్వచ్ఛమైన ఫ్రెష్గా ఉన్నటువంటి కల్లుప్పును మాత్రమే మనం తెచ్చుకోవాలండి. మనకి బయట బండ్ల మీద కూడా కల్లుప్పు అమ్మే వాళ్ళు వస్తూ ఉంటారు. అంతేకాదండి, మనకి షాపుల్లో కూడా మనకి కల్లుప్పు అనేది ప్యాకెట్ల రూపంలో దొరుకుతుంది. ఉప్పుతో మనం పరిహారం చేసుకునే ముందండి కంపల్సరిగా మనము కల్లుప్పును మాత్రమే వాడాలి. దొడ్డ ఉప్పును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు అనమాట. ఇలా రెండు కుండల్లో మనము ఉప్పుని నింపుకోవాలండి. తరువాత ఒక పింగాణి లాంటి గిన్నెను కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఉప్పుతో మూడు పరిహారాలు చూపిస్తున్నానండి నేను, కంపల్సరిగా చూడండి. ఇలాంటి గిన్నెలో కూడా మనం ఉప్పును పోసుకోవాలండి. కల్లుప్పుని నిండుగా పోసుకోవాలి. ఎట్టు పరిస్థితుల్లో కూడా మనము ఇలా నిండుగా పోసుకోవాలండి కల్లుప్పుని. మెత్తటి ఉప్పు పనికిరాదు. ఎందుకంటే సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి ఉప్పు మనకి చాలా పరిహారాలు చేసుకోవచ్చు అనమాట. తరువాత మనము నిమ్మకాయని తీసుకోవాలండి. స్వచ్ఛమైన నిమ్మకాయని తీసుకొని ఈ నిమ్మకాయలో మనము కంపల్సరిగా మనకి కుంకుమ అనేది అద్దాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించిన విధంగా కుంకాన్ని ఈ కుండ మీద పెట్టాలి. మనం రెండు కుండలు తీసుకుంటాం కాబట్టి ఒక నిమ్మకాయ అయితే మనకు సరిపోతుందండి. ఇలా తీసుకొని ఇలా ఉప్పు మీద మనం పెట్టుకోవాలన్నమాట. తరువాత ఇంకోటి మనం అద్దపు గిన్నె లాంటిది తీసుకున్నాం కండి, దాంట్లో కల్లుపు నిండుగా పోసుకొని లవంగాయలు గుచ్చాలండి. మొగ్గతో ఉన్నటువంటి లవంగాయలని గుచ్చాలండి. ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుందండి. ఇవి నేను ఎక్కడ పెట్టాలో కూడా నేను చెప్తానన్నమాట. ముందుగా మనం ఎలా సిద్ధం చేసుకోవాలి ఉప్పుతో అనేది నేను చూపిస్తున్నానండి. ఇలా 4 లవంగాయలని మనము ఉప్పు ఉన్న దాంట్లో మనం గుచ్చుకోవాలన్నమాట. ఇలా చూశారు కదండి రెండు పరిహారాలు. ఇంకొక పరిహారం కూడా చూపిస్తాను. మనం ఇలాంటి గాజు గ్లాస్ ఒకటి తీసుకొని స్వచ్ఛమైన మంచినీళ్ళు పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఇందులో కొంచెం కల్లుప్పు వేయాలి.
దొడ్డుప్పు మాత్రమే వేయాలండి. నేను ప్యాకెట్ల రూపంలో దొరికే ఉప్పును తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో కుంకుమ వేయాలి. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం సిద్ధం చేసి పెట్టుకోవాలన్నమాట. ఇందులో కొంచెం ఇలా వేసి ఫుల్గా ఎర్ర నీళ్ళు అయిపోవాలండి. గ్లాస్లోని వాటరు ఇలాగా చూసారు కదా. చూసారండి, 3 పరిహారాలు. 2 మట్టి కుండలు తీసుకుంటాము. ఆ మట్టి కుండల్లో దొడ్డుప్పు కల్లుప్పు పోస్తాము. పోసిన తర్వాత స్వచ్ఛమైన ఒక నిమ్మకాయ తీసుకొని 2 భాగాలుగా చేసి కుంకాన్ని అద్దాలి. తరువాత ఒక అద్దం బౌల్ తీసుకొని దాని నిండుగా కళ్ళు దొడ్డుప్పు పోసి 4 మొగ్గతో ఉన్నటువంటి లవంగాయలు గుచ్చాలి. తరువాత ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో కల్లుప్పు వేసి వాటర్ పోసి నిండుగా దాంట్లో కుంకుమ వేసి ఎర్ర నీళ్లు తయారు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కుండల్ని మనము సింహద్వారం దగ్గర బయట పక్క, ఎడమ పక్క, కుడి పక్క, 2 పక్కల మనం పెట్టుకోవాలన్నమాట. సింహద్వారానికి అటువైపు ఇటువైపు ఈ 2 కుండల్ని పెట్టుకోవాలండి. ఇంటిలోకి నెగిటివ్ రాకుండా పాజిటివ్ని ఉత్పత్తి చేస్తుంది. ఎందుకంటే ఉప్పు శ్రీ మహాలక్ష్మి. ఆ నిమ్మకాయలు అనేవి మొత్తం ఆ నిమ్మకాయలు అనేవి నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. నెగిటివ్ ఎనర్జీ పోయి ఇంటిలోకి పాజిటివ్ వస్తుందన్నమాట. ఉప్పు శ్రీ మహాలక్ష్మి కాబట్టి ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుంది. ఈ 2 కుండలు సింహద్వారం దగ్గర బయట పక్క, అటుపక్క, ఇటుపక్క పెట్టాలి. తరువాత ఈ వాటరు సింహద్వారానికి ఎదురుగా మీకు సెల్ఫ్ కానీ టేబుల్ కానీ ఉంటే అక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఈ ఎర్ర నీళ్ళు చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే అందులో మనము ఉప్పు వేసాం కాబట్టి చాలా పవర్ఫుల్ అనమాట. ఈ ఎర్ర నీళ్ళని ఇంటికి ఎదురుగా పెట్టుకుంటే ఇంటిలో మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, చికాకులు ఉండవు, మనశ్శాంతి ఉంటుంది, ధనానికి లోటు ఉండదు. మీకు అన్ని విధాల ఈ ఎర్ర నీళ్ళు అనేవి పనిచేస్తాయి. ఇది ఈశాన్య మూల పెట్టుకోవాలండి. మనకు ఇలా ఉప్పుని పట్టుకొని మనము బెడ్రూము, వంటగది, హాలు ఇవన్నీ కూడా ఇలా పట్టుకొని మనము ఒకసారి ఇల్లంతా తిరిగి ఒకటి ఈశాన్య మూల మనము పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఒక వారం రోజులు అలా వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత ఆ ఉప్పుని ఎవరూ తొక్కని ప్లేస్లో పారవేయాలి. ఈ ఎర్ర నీళ్ళు కూడా షింకులో కానీ లేకపోతే ఎవరూ తొక్కని చోట పారవేయాలండి. ఎప్పుడు కూడా ఎర్ర నీళ్ళు అందరూ తిరిగే చోట పారవేయకూడదండి. ఎందుకంటే అవి తొక్కితే ఆ దిష్టి అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఈ పరిహారాలు అనేవి ఎవ్వరూ తొక్కకున్నటువంటి ప్లేసులో పారబోయాలండి. తర్వాత ఈ కుండలండి మనం ఉప్పును మార్చి మనం ఎవరు తొక్కని ప్లేస్లో కానీ లేకపోతే షింకులో కానీ వాటర్ రూపంలో పారబోసి మళ్ళీ మనం కొత్తగా వారానికి ఒకసారి చేయాలండి. ఇది మంగళవారం నాడు చేస్తే చాలా మంచిదనమాట. మంగళవారం నాడు సాయంత్రం పూట మనం ఈ పరిహారం అనేది చేస్తే చాలా మంచిదండి. ఉప్పుతో మీకు చూశారు కదండి, మనం ఎన్ని పరిహారాలు ఉన్నాయో కూడా మీకు చెప్తానండి. నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనము అనుకున్న కోరికలు నెరవేరటమే కాకుండా ఇల్లు మొత్తము సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఉప్పును ఎలా వాడాలంటే ఈ విధంగా మనం ఈ కల్లుప్పుని మన ఈ పరిహారం అనేది ఈ విధంగా చేసుకోవాలండి. ఎన్ని ప్రయోజనాలైనా మనం ఉన్నాయన్నమాట ఉప్పుతో. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి ఉప్పు అనేది కూడా తయారైందని ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తున్నారండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం కూడా చాలా ప్రభావితమైందండి. ఉప్పు చాలా మనకి ఏదన్నా చిన్న దిష్టి తగిలితే చాలు ఉప్పు తిప్పి పడవేస్తుంటారు, లేకపోతే ఎండుమిరపకాయలు తిప్పి పడవేస్తూ ఉంటారు. ఉప్పు నివారణలో ఒకటనమాట. రాళ్ళ ఉప్పును నెగిటివ్ ఎనర్జీని తొలగించి లాగేసి శక్తి అధికంగా కూడా ఉంటుందండి. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుందండి చాలామందికి. అలాంటి వాళ్ళు రాళ్ళ ఉప్పుతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీకు డబ్బుకి లోటు ఉండదండి. ఎలాంటి ఇబ్బందుల నుండైనా మీరు బయటపడతారనమాట. ప్రతి ఒక్కరూ ఈ కుండల్ని సింహద్వారం దగ్గర పెట్టుకోవాలండి. కల్లుప్పు నింపి నిమ్మకాయని ఒక 2 భాగాలుగా చేసి కుంకుమ అద్ది సింహద్వారానికి అటు ఇటు పెడితే ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ రాకుండా పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ఈ గాజు గ్లాసులో ఉప్పు వేసి నీళ్లు పోసి కుంకాన్ని వేసి సింహద్వారానికి ఎదురుగా పెట్టుకుంటే ఇంటికి చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఇంట్లో చికాకులు ఉండవు, మనశ్శాంతి ఉంటుందండి. చాలా చాలా మంచిదనమాట. అంతేకాదండి, మనము ఈ గాజు గ్లాసుల గాజు బౌల్లో చక్కగా ఉప్పు నింపి 4 లవంగాయల మొగ్గతో ఉన్నటువంటి గుచ్చి ఈశాన్య మూల ఉంచితే కూడా కష్టాలు తొలగి ఇంట్లో అందరూ సుఖశాంతులతో ఉంటారండి. లక్ష్మీదేవి ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, డబ్బు పరంగా అన్ని విధంగా చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. చూశారు కదండి, ఈ 3 పరిహారాలు అనేవి పాటించి ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకోండి. అనుకున్న కార్యాలు కూడా నెరవేరుతాయి. ఇల్లు మొత్తము సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఉప్పుని మనము ఇలా ఎలా వాడాలో చూశారు కదండి. మనము దడ్డుప్పు మాత్రమే, కల్లుప్పుని, స్వచ్ఛమైన కల్లుప్పుని మాత్రమే మనం తీసుకోవాలి. ఈ పరిహారం నచ్చితే మీ అందరూ కూడా ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. ఈ పరిహారము చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఇది ఈ కుండలు పెట్టేది నైట్ టైం మనం చేసుకోవాలండి. పనుకునే ముందు సింహద్వారం దగ్గర అటు ఇటు మంగళవారం సాయంత్రం పూట చేయాలి. అదే రోజు సింహద్వారానికి ఎదురుగా ఒక స్టూల్ మీద కానీ కబ్బోర్డ్లో కానీ ఇలా వాటర్ పోసి కుంకుమ వేసి కల్లుప్పు వేసి పెట్టుకోవాలి. తరువాత అదే బౌల్లో అద్దె బౌల్లో ఉప్పును పోసి లవంగాయలు గుచ్చి ఈశాన్య మూల ఉంచాలి. ఈ 3 పరిహారాలు అనేవి మంగళవారం రోజు సాయంత్రం చేయాలండి. తరువాత ఈ ఉప్పుని, వాటర్ని మనము ఈ నిమ్మకాయల్ని ఎవరు తొక్కని ప్లేస్లో పారబోయాలండి.
ప్రతి ఒక్కరూ ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు అనమాట. ఎలా వాడుకోవాలి, ఎలా పారవేయాలి, వారానికి ఒకసారి పరిహారం అనేది చెయ్యాలో చెప్పాను కదండి. ఇది మంగళవారం మాత్రమే చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసి మీ ఇంటిలో ఉన్నటువంటి కష్టాలు ఇవన్నీ కూడా పోగొట్టుకొని అనుకున్న కోరికలు నెరవేరే విధంగా చేసుకోండి. ఉప్పుతో చాలా పరిహారాలు ఉన్నాయండి. నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు పెట్టాను. ప్రతి ఒక్కరూ కూడా చూసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.